హైదరాబాద్ నగరంలో మళ్లీ వర్షం మొదలైంది. పంజాగుట్ట, అమీర్పేట, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. వర్షం కారణంగా రోడ్లన్నీ జలమయం కావడంతో ట్రాఫిక్ జామ్ అయింది. వర్షం కారణంగా గణపతి విగ్రహాలను మండపాలకు తరలించడానికి నిర్వాహకులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం నగరంలో కురుస్తున్న వర్షానికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు. సుప్రియ, చెప్పండి, వర్ష సూచన ఉన్న నేపథ్యంలోనే భారీ వర్షం కూడా కురుస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు జనం?
రాజేశ్వరి, హైదరాబాద్లో చూసుకున్నట్టయితే ఉదయం నుంచి ఈవినింగ్ వరకు మాత్రము ఎండగానే ఉండే, కానీ సడన్గా మాత్రం ఒక 40 మినిట్స్ బ్యాక్ నుంచి అయితే నగరంలో అయితే వర్షం కురుస్తూ ఉంది. అయితే కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే మనము Jubilee Hills, Banjara Hills, Madhapur, Kondapur, LB Nagar, Vanasthalipuram, అక్కడ నుంచి పంజాగుట్ట, అమీర్పేట్, జీడిమెట్ల, బాల్నగర్, ఎస్ఆర్ నగర్ తదితర ప్రాంతాలలో మాత్రం భారీ వర్షం కురుస్తుందని చెప్పాలి. అయితే సడన్గా ఒక్కసారి వర్షం కురవడంతో మాత్రము రోడ్లపై అయితే ట్రాఫిక్ ఇబ్బందిగా పడింది. ఇంకొకటి విధంగా చూసుకుంటే రేపు గణేష్ చవితి సందర్భంగా అయితే వినాయకులని కూడా తీసుకెళ్తున్న టైం ఇది. సో ఈ భారీ వర్షానికి మాత్రము వినాయకులను తీసుకెళ్ళడానికి కూడా ఒక ఇబ్బందికరంగానే మారిందనే చెప్పాలి. అయితే ఈ వర్షం మాత్రం ఇంకా రానున్న 3 రోజులు మాత్రం నగరంలో ఉంది. అయితే ఇప్పటికైతే నగరవాసులని మాత్రము జిహెచ్ఎంసీ అలర్ట్ చేస్తుంది. అయితే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో దానితో పాటు పాత గోడలు, పాత భవనాలు ఇలాంటి ప్రదేశాలలో కూడా జిహెచ్ఎంసీ అయితే ఎప్పటికప్పుడు రంగంలో దిగి మాత్రము అన్ని చర్యలు తీసుకుంటున్నారు. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది ఇంకా 1 అవర్ వరకు ఇదే పరిస్థితి ఉంటుందని అయితే చెప్పాలి. అయితే రేపు గణేష్ చవితి సందర్భంగా మాత్రము ఈ వర్షంతో మాత్రము రోడ్లపైకి రావాలంటే చాలా మందికి ఇబ్బందికరంగానే మారిందని చెప్పాలి. అయితే ఒక 40 మినిట్స్ నుంచి ఏదైతే వర్షం కురుస్తుందో అప్పటి నుంచి చూసుకున్నట్టయితే రోడ్లన్నీ ఇప్పటికైతే జలమయం అయిపోయినాయి చెప్పాలి. అయితే ఇది ఆఫీస్ టైం కాబట్టి, ఈవినింగ్ కాబట్టి ఇంకా మెయిన్ సిటీస్లో చూసుకున్నట్టయితే ట్రాఫిక్ కూడా భారీగానే ఉంటుందని చెప్పాలి. అయితే నెక్స్ట్ రేపు కూడా చూసుకున్నట్టయితే ఆఫ్టర్నూన్ తర్వాత ఈవినింగ్ నుంచి మాత్రము వర్షం పడే సూచన ఉందని అయితే వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది.
సుప్రియ, అయితే సాయంత్రం సమయం కావడంతో అటు ట్రాఫిక్ రద్దీ కూడా ఉంటుంది. అట్ the same time రేపు వినాయక చవితి సందర్భంగా కూడా విగ్రహాలను తరలిస్తున్నారు ఎక్కడికక్కడ భక్తులు కూడా. ఈ ప్రత్యేకంగా మట్టి విగ్రహాలే వినియోగించాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ వర్షంలో విగ్రహాల తరలింపుకు సంబంధించి నిర్వాహకులు ఏమంటున్నారు?
సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మట్టి విగ్రహాల వినాయకుల తరలింపులో మాత్రము ఎలాంటి ఇబ్బంది అయితే లేదని చెప్పాలంటే వాళ్ళు కొంతమంది మాత్రము విగ్రహాల పైన కవర్స్ వేసుకొని వెళ్తున్నారు. ఏదైతే వాటర్ ప్రూఫ్ కవర్స్ ఉంటాయో అలాంటివి అయితే వాళ్ళు యూజ్ చేస్తున్నారు. సో ఇంకా అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఈ వాతావరణం ఎప్పుడు వాతావరణంలో ఎప్పుడు సడన్గా చేంజెస్ వస్తాయో తెలియదు కాబట్టి ముందు జాగ్రత్తగానే ఎర్లీగానే వినాయకులను మాత్రము తీసుకెళ్తే, అయితే ఇక్కడ హైదరాబాద్లోనే కాకుండా పలు జిల్లాల నుంచి వస్తూ ఉంటారు కాబట్టి సిటీకి వినాయకులను తీసుకెళ్ళడానికి వాళ్ళు ఇదంతా ఈవినింగ్ వరకే ఇదంతా చూసుకొని వినాయకులను మాత్రము వాళ్ళ ఏరియాస్కి తీసుకెళ్తున్నారు.
Right,
Rajeshwari.
right, thank you Supriya.